Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు అయితే అయ్యయ్యో తలుపు వేయడం మర్చిపోయానే, ఏంటి హడావుల్లో అన్నీ మర్చిపోతున్నాను అని చెప్పి అనుకునే లోపే ఇక వేదవతి తన పిల్లలతో అక్కడికి వస్తుంది. ఇంకా వేదవని వేదవతిని చూసిన రామరాజు, బుజ్జమ్మ వచ్చేసావా, ఏంటి మీరే వచ్చారు, వాడి చిన్నోడేడి అని అడగడంతో చిన్నోడు బండి మీద వస్తున్నాడండి అని చెప్తూ ఉంటే, అదేంటి బండి మీద వస్తే మీకంటే ముందు రావాలి కదా, మరి ఇంతవరకు రాలేదేంటి అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న శ్రీవల్లి అదిగో వచ్చేస్తున్నారు, కానీ బండి మీద రాకుండా ఇలా ఆటోలో వస్తున్నారేంటి అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే ఇంకా రామరాజు అయితే ధీరజ్ని పిలుస్తాడు. ధీరజ్ ఆటో దిగి ఇక రామరాజు దగ్గరికి వెళ్తుంటే, ఏంట్రా మీరు, మీ అమ్మ మీరు బండి మీద వస్తున్నారు అని చెప్పింది, కానీ ఇలా ఆటోలో వచ్చారేంటి అని అడగడంతో దానికి అది నాన్న దారిలో బైక్ ట్రబుల్ ఇచ్చింది, అందుకే ఇక ఆటోలో వచ్చేసాం అని అంటుంటే ఇంకా వెంటనే పక్కన ఉన్న శ్రీవల్లి, అయ్యయ్యో అదేంటది, లక్షలకు లక్షలు పోసి బైకులు కొంటే వెంటనే పాడైపోగానే అట్లా రోడ్డు మీద వదిలేసి వచ్చేస్తారా, ఆ బైకు ఇప్పుడు ఎవరైనా ఎత్తుకుపోరా అని చెప్పి శ్రీవల్లి అయితే తనకి ఏమీ తెలియనట్టు అమాయకంగా అడుగుతుంది. ఇంకా వెంటనే రామరాజు, అవును వీడికి బాధ్యత లేదు, బైక్ రిపేర్ అయితే దగ్గరుండి బాగు చేయించుకుని ఇంటికి తీసుకురావాలి, అంతేగాని దాన్ని నడి రోడ్డు మీద వదిలేసి ఇలా వచ్చారు, అసలు నీకు బాధ్యత అనేది ఒకటి ఏడిస్తేనే కదా నువ్వు ఇట్లా చేస్తావు అని అంటూ ఉంటే అది అది నానా అని చెప్పి ఇక ధీరజ్ మాట్లాడుతుంటే ఛీ నోర్మి, ఇక నువ్వేం మాట్లాడకు అని చెప్పి రామరాజు అయితే ఇక ధీరజ్ మీద విరుచుకుపడతాడు. పక్కన ఉన్న శ్రీవల్లి అయితే రామరాజు ధీరజ్ని తిడుతూ ఉంటే తనలో తను నవ్వుకుంటూ ఉంటుంది. అది గమనించిన ప్రేమ మరింత కోపంగా మావయ్య గారు అని గట్టిగా అరుస్తుంది. ఏంటమ్మా నేను చెప్పేది తప్ప ఏంటి, వాడికి బాధ్యత లేదు, ఈరోజు బైక్ అయింది, రేపు ఏదన్నా అవుతుంది అని అంటుంటే మావయ్య గారు కాస్త ఆయన చెప్పేది కూడా వినండి, బైకు దారిలో ఆగిపోయిన మాట నిజమే, కానీ అక్కడ దగ్గరలో ఎక్కడా కూడా మెకానిక్ షాపులు లేవు, పైగా ఎండ వల్ల నాకు బాగా కళ్ళు తిరిగాయి, నన్ను అక్కడే ఉంచడం ధీరజ్కి ఇష్టం లేక ఆటో మాట్లాడి నన్ను తీసుకొచ్చారు, అయినా బైక్ని చిన్న మావయ్యకి చిన్న బాబాయ్కి అప్పచెప్పారు అని చెప్పడంతో, ఏంటి నీ బైకు తిరుపతి చూసుకుంటున్నాడా, మరి ముందు చెప్పాలి కదా ఆ విషయం అని అంటుంటే, మీరు మాట్లాడే అవకాశం ఎక్కడిస్తున్నారండి వాడికి అని చెప్పి పక్క నుంచి వేదవతి అంటుంటే, సరే సరే నా కోసం అక్కడ ఎదురు చూస్తున్నారు, నేను వెళ్ళాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి రామరాజు అయితే వెళ్ళిపోతాడు. ఇంకా వేదవతి ముందుకొచ్చి, రే ధీరజ్ చెప్పాలి కదరా, మీ నాన్న అంతలా కోపడుతుంటే నువ్వస్సలు నోరు విప్పట్లేదు. ప్రేమ ధైర్యం చేసుకుని ముందుకొచ్చి జరిగింది చెప్పింది కాబట్టి మీ నాన్నగారు కాస్తైనా కోపాన్ని తగ్గించుకున్నారు. సరే లోపలికి రండి అని చెప్పి ఇక అందరినీ తీసుకుని లోపలికైతే వెళ్తుంది. ఇక శ్రీవల్లి అయితే కిచెన్లోకి వెళ్ళి ఏదో చేస్తూ ఉంటే ఇంతలో ప్రేమ శ్రీవల్లి దగ్గరకు వస్తుంది. అక్క అని పిలవడంతో చెప్పు సెల్లి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే ప్రేమ వైపు చూస్తుంది. అక్క నువ్వు చేస్తుంది నాకేం నచ్చలేదు అని అంటుంటే, అయ్యో రామా నేనేం చేశాను, అందరికీ గుత్తొంకాయ కూర ఇష్టమని గుత్తొంకాయ కూర వండుతున్నాను, ఇది తప్ప సెల్లి అని అంటుంటే, నేను దాని గురించి మాట్లాడలేదక్క, ఇందాక మావయ్య గారు ఆయన్ని కోప్పడుతుంటే మీరు దాన్ని వెటకారంగా నవ్వటం నాకు అస్సలు నచ్చలేదు అయ్యే అని అంటుంటే, అయ్యో సెల్లి నువ్వు నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నావు, నేను అలా ఎందుకు చేస్తాను, చిన్న మరిది గారిని తిడుతుంటే నా మనసుకి ఎంత బాధ అనిపించిందో నీకేం తెలుసు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత నర్మద ప్రేమ దగ్గరికి వస్తుంది. ప్రేమ ఏమైంది అలా ఉన్నావు అని అంటుంటే, ఏం లేదక్కా ఏం లేదు అని అంటుంటే, చూడు ప్రేమ నువ్వు శ్రీవల్లితో మాట్లాడిన మాటలన్నీ విన్నాను, అసలు ఏం జరిగింది అని అంటుంటే ఇక ప్రేమ జరిగిందంతా కూడా నర్మదకి చెప్తుంది. నర్మద జరిగిందంతా విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అక్క వీళ్ళని చూస్తుంటే నాకెందుకో తేడాగా అనిపిస్తుంది, వీళ్ళు ప్రతి విషయంలోనూ కంగారు పడుతూ కనిపిస్తున్నారు అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడుతుంటే నర్మద కూడా అవును అవును ప్రేమ, నాకు వాళ్ళ ఫ్యామిలీ విషయంలో నాకు కూడా బోలెడన్ని అనుమానాలున్నాయి, వాటి గురించి తెలుసుకోవాలి అని చెప్పి నర్మద అయితే ప్రేమతో అంటుంది. ఇక ప్రేమ అయితే ధీరజ్ ఎలా ఉన్నాడా అని చెప్పి ధీరజ్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా ధీరజ్ అయితే వాళ్ళ నాన్న తిట్టిన విషయం గురించి గుర్తు చేసుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ప్రేమ ధీరజ్ అని పిలవడంతో ఆ అని చెప్పి ఇక వెనక్కి తిరిగి చూస్తాడు. ఇదిగో నీకోసం వేడివేడిగా కాఫీ కలిపి తీసుకొచ్చాను, ఇదిగో తాగు అని చెప్పి ఇంకా కాఫీని ధీరజ్ చేతిలో పెడుతుంది.
మరి నీకు అని అడగడంతో నాకొద్దులే, నువ్వు తాగు, నీకు బాగా తలనొప్పి వస్తుంది కదా అని అనడంతో ఒక్కసారిగా ధీరజ్ నాకు తలనొప్పిగా ఉందని నీకెవరు చెప్పారు అని అంటుంటే, చూడు నువ్వు బాగా తలనొప్పితో ఇబ్బంది పడుతున్నావని నాకు అర్థమైంది, ఆ కాఫీ తాగు, ఇట్టే తలనొప్పి తగ్గిపోతుంది అని చెప్పి ఇక ఇక ప్రేమ మాటలకి ధీరజ్ అయితే అలాగే స్టాచ్యూలాగా ప్రేమని చూస్తూ ఉండిపోతాడు. ఇక ప్రేమ అయితే సరదాగా నవ్వుతూ ధీరజ్ ధీరజ్ని మా నార్మల్గా చేద్దామని చాలా ప్రయత్నిస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చందు అయితే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటాడు. అలా చందు వస్తున్నప్పుడు చందుకు ఎదురుకుండా చందుకి డబ్బులు ఇచ్చిన సేట్ అయితే కనిపిస్తాడు. ఇక సేట్ను చూసిన చందు, సేటు మీరేంటి ఇక్కడ అని అంటుంటే నీకోసమే రావాల్సి వచ్చింది అని చెప్పి ఇక ఆ సేట్ అయితే చందుతో చాలా ర్యాష్గా మాట్లాడతాడు. చందు ఒక్కసారిగా అదేంటి సేటు అలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, ఇదిగో చూడయ్యా, నువ్వు రామరాజు కొడుకువన్న నమ్మకంతో మరొకరి సలహా కూడా తీసుకోకుండా నువ్వు అడగగానే నీకు పది లక్షలు ఇచ్చాను. పైగా ఆ అప్పు గురించి ఎవ్వరికీ చెప్పొద్దని చెప్పావు. కానీ ఇంతవరకు ఆ అప్పు గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పైగా దానికి వడ్డీ కూడా కట్టలేదు. నిన్ను ఎక్కడ అడగాలో కూడా అర్థం కాక నీకోసం ఇక్కడే కూర్చుని ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇంకా వడ్డీ వ్యాపారి అయితే చందుని నిలదీస్తుంటే ఇంతలో అక్కడికి సేనాపతి అయితే వస్తాడు. సేనాపతి వాళ్ళిద్దరి సంభాషణని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావు సేటు, వీడు పెళ్లి కోసం నీ దగ్గర పది లక్షలు తీసుకున్నాడా అని అంటుంటే ఇక విశ్వక్ వెనక నుంచి, నాన్న ఇంకా నీకు అర్థం కాలేదా, ఈ ప్రబుధుడు పెళ్లి చేసుకోవడానికి పది లక్షలు అప్పు తీసుకున్నాడంట. అందరి దగ్గర ఎంత బిల్డప్ ఇచ్చారు, పెళ్ళి వీళ్ళే చేసినట్టు, పెళ్ళి అమ్మాయి వాళ్ళు చేసినట్టు అని అంటుంటే, రేయ్ ఎక్కువ మాట్లాడావంటే మర్యాదగా ఉండదు అని చెప్పి చందు అయితే విశ్వక్ మీద విరుచుకుపడుతుంటే, చూడు సేటు నువ్వు చెప్పు, నువ్వు చెప్పు చెప్పు, వీడు నీ దగ్గర పది లక్షలు తీసుకున్నాడా లేదా, ఆ విషయాన్ని సీక్రెట్గా దాచిపెట్టమని చెప్పాడా లేదా అని అంటుంటే, అవును చెప్పాడు అని చెప్పి ఇక ఆ సేటైతే భయపడుతూ అంటాడు, ఏంటయ్యా డబ్బులిచ్చి భయపడుతున్నావు, పది లక్షలు అప్పిచ్చి ఎవ్వరికీ చెప్పొద్దంటే అలా నోరు మూసుకొని ఎలా ఉండిపోయావు, వీడు నువ్వేమి ఇవ్వలేదని చేతులెత్తేస్తే ఏం చేస్తావు అని చెప్పి ఇక ఆ సేట్నైతే గట్టిగా రెచ్చగొడతారు. ఇంకా చందు అయితే, చూడండి ఇది మీకు సంబంధం లేని విషయం, అనవసరంగా దీనిలోకి జోక్యం చేసుకుని కావాలని గొడవ పడటానికి చూస్తున్నారు అని చెప్పి ఇక చందు అంటుంటే, ఏంటి నీతో గొడవ పడేది? మేము సేటు తరపున మాట్లాడుతున్నాం. అయినా సేటు దగ్గర తీసుకెళ్ళిన పది లక్షలు ఏం చేసావురా మీ నాన్నకు కూడా తెలియకుండా అని చెప్పి విశ్వక్ అయితే చందుని అడుగుతూ ఉంటాడు. చందు, రే విశ్వక్, ఇప్పటికే నువ్వు చాలా చేసావు. పీటల మీద నుంచి ఎత్తుకెళ్ళి నా పెళ్ళి ఆపాలని ప్రయత్నించావు, అది కుదరలేదని ఇప్పుడు ఇక్కడ గొడవ చేయాలని చూస్తున్నావా అని చెప్పి ఇక చందు అయితే విశ్వక్ని అడుగుతుంటే అలా ఇద్దరు కొద్దిసేపు ఒకరి చొక్కా ఒకరు పట్టుకుని ఘర్షణ పడుతూ ఉంటారు. అదే టైంలో రామరాజు అయితే వస్తాడు. ఒక్కసారిగా రామరాజు ఆ సన్నివేశాన్ని చూసి షాక్ అయిపోతాడు. ఇక ఆవేశంగా తన బైక్ పక్కన పెట్టి, రేయ్ నా కొడుకు చొక్కానే పట్టుకుంటావా? నీకు ఇంతకు ముందే నా చిన్నోడి విషయంలో నీకు వార్నింగ్ ఇచ్చాను, కానీ నువ్వు వాటిని పెడచవున పెట్టి నా కొడుకుని పీటల మీద నుంచి ఎత్తుకెళ్ళావు. పైగా ఇప్పుడు నడి రోడ్డు మీద నా కొడుకు చొక్కా పట్టుకుంటావా అని చెప్పి ఇక రామరాజైతే విశ్వక్ని టపటపా కొట్టేస్తాడు. ఒక్కసారిగా విశ్వక్, ఆగవయ్యా పెద్ద మనిషి, ఇక్కడ నీ కొడుకు ఏం చేశాడో తెలిస్తే నన్ను కాదు నీ కొడుకునే నరికి పోగులు పెడతావు అని అంటూ ఉంటే ఇక రామరాజు అయితే, చూడు నా కొడుకు ఎట్లాంటి తప్పు చేయడు, నా పెద్ద కొడుకు ఎట్లా అంటాడో నాకు తెలుసు. రే పెద్దోడా, ఆయన ఈ ఎదవలతో నీకేంట్రా అని అంటుంటే ఇక అక్కడే ఉన్న సేనాపతి అయితే, రే రామరాజు మాటలు భద్రం, నోటికొచ్చినట్టు మాట్లాడావంటే ఊరుకునేది లేదు. అయినా నీ కొడుకు పెళ్లి ఖర్చుల కోసం ఇదిగో ఈ సేటు దగ్గర పది లక్షలు అప్పు తీసుకున్నాడు. ఆ అప్పు గురించి ఎవ్వరికీ చెప్పొద్దని మాట కూడా తీసుకున్నాడు. పాపం అప్పు వడ్డీ కట్టలేదని ఆ సేటొచ్చి మా దగ్గర మొరపెట్టుకుంటే ఏదో పెద్ద మనుషులం కదా అని ఒక మాట అడగడానికి వచ్చాం. అలా అడగడానికి వచ్చినా మమ్మల్నే నీ కొడుకు కొట్టాలని చూస్తున్నాడు అని చెప్పి ఇక సేనాపతి అయితే రామరాజుకి చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. పెద్దోడా ఏంటిది, వీళ్ళు వీళ్ళేం చెప్తున్నారు, వీళ్ళు చెప్పేది నిజమా అని అడగడంతో దానికి చందు కంగారు పడుతూ అది అది నాన్న అని చెప్పి తడబడుతూ ఉంటే ఇక అక్కడ ఉన్న సేట్ని, ఏయ్ నువ్వు నా కొడుక్కి పది లక్షలు ఇచ్చావా అని అంటుంటే, అది అది సారు కావాలంటే ఈ డాక్యుమెంట్స్ చూడండి, మీ అబ్బాయి పెళ్లి ఖర్చుల కోసం నా దగ్గర పది లక్షలు తీసుకున్నాడు, దాని గురించి ఎవ్వరితో చెప్పొద్దన్నాడు. మీ మీద నమ్మకంతో మీ అబ్బాయికి పది లక్షలు ఇచ్చాను, వడ్డీ వస్తుందని ఆశపడ్డాను, కానీ ఇంతవరకు వడ్డీ కాదు కదా అసలుకే దిక్కులేదు అని అంటూ ఉంటే ఒక్కసారిగా రామరాజైతే ఇక చందు సంతకాలు పెట్టిన డాక్యుమెంట్స్ చూస్తాడు. అవి చూసి రామరాజైతే చందు చంప చల్లు అనిపిస్తాడు.
చందుని తీసుకుని ఇంటికైతే వెళ్తాడు. ఇక చందు చొక్కా పట్టుకుని లోపలికి నెట్టడంతో ఒక్కసారిగా శ్రీవల్లి చేతిలో ఉన్న నీళ్ల గ్లాస్ని కింద పడేస్తుంది. ఇక పరిగెత్తుకుంటూ బా బా అనుకుంటూ ఇక చందుని పైకి లేపబోతుంటే ఇక వేదవతి అయితే, ఏవండి ఏమైందండి, పెద్దోడి మీద మీరు చేయి చేసుకోవడం ఏంటండి అని అంటుంటే, నువ్వాగు బుజ్జమ్మ, చెప్పు పది లక్షలు ఏం చేసావు అని అడగడంతో ఇక శ్రీవల్లికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇంకా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. నాన్న పెద్దోడు ఏం చేశాడు నాన్న, పె పెద్దోడిని ఎందుకు కొడుతున్నారు అని చెప్పి ఇక సాగర్ అలాగే ధీరజ్లిద్దరూ కూడా రామరాజుని అడుగుతారు. రామరాజు అయితే మీరెవ్వరూ మాట్లాడద్దన్నట్టుగా వాళ్ళ వైపు చేతిని చూపిస్తాడు. ఇంకా వాళ్ళు కూడా సైలెంట్ అయిపోతారు. ఇంకా వేదవతి అయితే, ఏవండి ఏమైందండి, వాడు వాడు పది లక్షలు తీసుకోవడం ఏంటండి, మీరు ఏం మాట్లాడుతున్నారండి అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నానా, కొడుకులే ప్రాణంగా, కొడుకులే నా గౌరవంగా బ్రతుకుతున్న నన్ను నీ పెద్ద కొడుకు నలుగురిలో తల తీసేశాడే తీసేశాడే అని చెప్పి ఇక రామరాజైతే వేదవతికి చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి, ఏమంటున్నారండి, మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు, రే పెద్దోడా మీ నాన్నగారు పది లక్షలు అంటున్నారేంట్రా అని అంటుంటే ఇంకా చందు అయితే అది అది నాన్న అమ్మ అని చెప్పి తడబడుతూ ఉంటే ఇక శ్రీవల్లి తన మనసులో అయిపోయింది, అంతా అయిపోయింది, ఇన్ని రోజులు నేను ఈ ఇంట్లో మహారాణిలాగా తిరగాలని ఎంతగానో ఆశపడ్డాను, పెళ్లి కోసం ఎన్ని నాటకాలాడావు అమ్మోయ్, ఇప్పుడు నీ కూతురు ఏడుచుకుంటూ ఈ ఇల్లు వదిలి మళ్ళీ ఆ ఇరుకు కొంపకే వస్తుందే అని చెప్పి శ్రీవల్లి అయితే తనలో తను గజగజ వణుకుతుంది. ఇంకా వేదవతి అయితే, రే చందు అడుగుతుంటే చెప్పవేంట్రా అని అంటుంటే ఇంకా రామరాజు ఎలా చెప్తాడు, నలుగురిలో నా పరువు తీయాలనుకుంటున్నాడు కదా, అందుకే అందుకే వాడు నోరు విప్పట్లేదు. బుజ్జమ్మ పెళ్లి చేసింది వాళ్ళు, కానీ వీడు ఆ సేటు దగ్గర పెళ్లి ఖర్చుల కోసం పది లక్షలు వాడాడంట, వాటిని ఏం చేశావని అడిగితే నోరు విప్పట్లేదు అని చెప్పి ఇక రామరాజైతే చందు మీద విరుచుకుపడతాడు. చందుని కొట్టడానికి మళ్ళీ చెయ్యెత్తుతాడు. ఇక పక్కనే ఉన్న ధీరజ్ నాన్న అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా అందరూ కూడా ధీరజ్ని చూస్తారు. ఇంకా ధీరజ్ అయితే, నాన్న అన్నయ్య పెళ్లి ఖర్చులకని అబద్ధం చెప్పి తీసుకున్న ఆ పది లక్షలు నాకే ఇచ్చారు అని చెప్పడంతో ఇంకా వెంటనే చందు షాక్ అయిపోతాడు. అలాగే వల్లి కూడా కంగు తింటుంది. అక్కడే ఉన్న వేదవతి, రే చిన్నోడా, ఏం మాట్లాడుతున్నావు, బుద్ధుందా నీకు? మీ నాన్న పెద్దోడు చూసుకుంటారు, నువ్వెందుకురా అనవసరంగా ఇందులో దూరుతున్నావు అని అంటుంటే పక్క నుంచి ప్రేమ కూడా, ధీరజ్ నువ్వు తీసుకోవడమేంటా డబ్బులు? నీకు ఈ విషయం గురించి ఏది తెలియదు కదా, నువ్వెందుకు ఇందులోకి ఇన్వాల్వ్ అవుతున్నావు అని అంటుంటే, చూడు ప్రేమ, నీకు ఏం జరిగిందో తెలీదు. అమ్మా నేను చెప్పేది వినండి. అన్నయ్య దగ్గర నుంచి ఆ పది లక్షలు నేనే తీసుకున్నాను. ఉన్న పలంగా పది లక్షలు అడిగితే ఎవ్వరు ఇవ్వరు. అందుకే పెళ్లి ఖర్చుల కోసమని అబద్ధం చెప్పి పది లక్షలు తీసుకోవాల్సి వచ్చింది. అందుకే మీకందరికీ అన్నయ్య నిజం చెప్పలేకపోతున్నాడు అని అంటుంటే, ఏంటి పెళ్లి ఖర్చులని అబద్ధం చెప్పి పది లక్షలు తీసుకుని చిన్నోడికిచ్చావా, చెప్పరా చెప్పు అని అంటుంటే ఇక చందు నోరు విప్పకపోతుంటే ధీరజ్ చందుకి సైగ చేసి అలానే చెప్పమన్నట్టుగా చెప్తాడు. ఇక చందు అవునన్నట్టుగా తల ఊపుతాడు. ఇంకా ధీరజ్ అయితే, నాన్న నన్ను క్షమించండి, నేను ప్రేమని పె పెళ్లి చేసుకునేటప్పుడు కొంతమందికి డబ్బులు అప్పు అయ్యింది, దాన్ని ఎలా తీర్చాలో తెలియక బాధపడుతుంటే అన్నయ్య నా నా బాధని చూడలేక ఇట్లా చేశాడు, అంతే, ఇందులో అన్నయ్య తప్పేమీ లేదు అని చెప్పి ఇక ధీరజ్ అయితే చందు గురించి ఆ నిందని తన మీద వేసుకుంటాడు ఒక్కసారిగా. ఇక రామరాజు అయితే ధీరజ్ చెంప పగలకొట్టి, రే నువ్వు నా కడుపున చెడ పుట్టావు కదరా, నీలాంటి వాడు నా కొడుకుని చెప్పుకోవడానికి కూడా నాకు నోటి నుంచి మాట రావట్లేదు, నిన్ను నిన్ను అని చెప్పి పక్కన ఉన్న కుర్చీ ఎత్తేస్తుంటే మావయ్య అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్కి అడ్డం వెళ్ళి నుంచుంటుంది. ఇంకా వేదవతి అయితే, ఏవండి ఆగండి, ఏంట ఆవేశం, వాడు మన కన్న కొడుకండి అని అంటుంటే, ఆ కన్న కొడుకే, కన్న కొడుకంటే తల్లిదండ్రుల గౌరవ మర్యాదల్ని పెంచేలా ఉండాలి, కానీ అనుక్షణం మన పరువుని తీసేలా ఉండకూడదు. వీడి వల్ల ఎదురింటి వాళ్ళ దగ్గర తల తీసేసినంత పని అయింది అని చెప్పి ఇక రామరాజు అయితే అసహించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా రామరాజు వెళ్ళిపోయిన తర్వాత చందు అయితే ధీరజ్ దగ్గరకు వచ్చి, రే ధీరజ్, ఎందుకురా ఎందుకురా నాన్నకి అబద్ధం చెప్పావు? అసలు ఆ పది లక్షలు నేను నీకు ఇవ్వలేదు కదరా, ఈ విషయం నీకు ఇప్పుడే తెలిసింది కదా, కానీ నువ్వు ఎందుకని ఎందుకని ఈ తప్పు నీ మీద వేసుకున్నావు అని అంటుంటే దానికి ధీరజ్, అన్నయ్య నాన్నకి నువ్వంటే చాలా గౌరవం, నీ మీద నాన్నకి చాలా నమ్మకం, అందుకే ఆ నమ్మకం పోకూడదని నాన్నకి అలా చెప్పాను. కానీ నువ్వు ఆ పది లక్షలు ఎందుకు తీసుకున్నావో నాకు కూడా తెలీదు అని చెప్పి ఇక ధీరజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ధీరజ్ మంచితనాన్ని చూసిన ప్రేమ చాలా సంతోషిస్తుంది. ధీరజ్ని ఇంకా ప్రేమించడం మొదలు పెడుతుంది. ఇక నర్మద అయితే ధీరజ్ దగ్గరకు వచ్చి, చూడు ధీరజ్, నీలో ఎంతో మంచితనం ఉంది, కానీ దాన్ని మావయ్య గారు తెలుసుకోలేకపోతున్నారు, అర్థం చేసుకోలేకపోతున్నారు అని చెప్పి నర్మద మాట్లాడుతుంటే, లేదు వదినా, లేదు, నాన్నగారికి నా మీద చాలా ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమలో తను నేను చేసిన తప్పుల్ని భరించలేకపోతున్నారు అంతే అని చెప్పి ఇక ధీరజ్ మాట్లాడతాడు. ఇక చందు అయితే శ్రీవల్లితో, వల్లి జరిగిన గొడవంతా చూసావు కదా, ఇప్పటికైనా మీ పుట్టింటి వాళ్ళకి చెప్పి ఆ డబ్బుని తెప్పించు, లేకపోతే నా వల్ల ధీరజ్ ఇంటి నుంచి వెళ్ళిపోయే అవకాశం ఉంది అని అంటుంటే ఇక శ్రీవల్లి అయితే ఎట్లాగైతేనేమి గండం గట్టెక్కింది, ఇక ఆ ధీరజ్ని ఇంటి నుంచి పంపించడానికి నాకు మంచి అవకాశం దొరికిందని చెప్పి శ్రీవల్లి అయితే ఇక మరింత కుట్ర చేస్తుంది. రానున్న ఎపిసోడ్స్లో శ్రీవల్లి బండారాన్ని నర్మద ఎట్లా బయట పెట్టబో బయట పెట్టబోతుంది, ఇక శ్రీవల్లి విషయంలో రామరాజు ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back to my channel. ఈరోజు.